వరద బాధితుల వద్దకు ప్రజా ప్రతినిధులు వెళ్లి ఆహారం, మంచినీరు అందిస్తున్నారు. వరద నుంచి బాధితులు పూర్తి స్థాయిలో బయటపడే వరకు సాయం అందిస్తామంటున్నారు.
ముంపు ప్రాంతాల్లో కాస్తంత వరద నెమ్మదించడంతో ట్రాక్టర్లు, బోట్లతో ఆహార ప్యాకెట్లు, నీళ్ల బాటిళ్లు, మందులు, బిస్కెట్లు, బ్రెడ్ ప్యాకెట్లు, పండ్లు అందిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సహా మంత్రులు, ఐఏఎస్ అధికారులు బాధితులకు స్వయంగా ట్రాక్టర్లు, ప్రొక్లైన్లపై వెళ్లి ఆహార ప్యాకెట్లు, మంచినీరు అందిస్తున్నారు. క్షేత్రస్థాయిలో బాధితులకు సాయం అందించే అంశాన్ని పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్వచ్ఛంద సంస్థలు కూడా పెద్ద ఎత్తున ప్యాకింగ్ చేసిన ఆహారాన్ని బాధితుల కోసం తీసుకొస్తున్నాయి. ఇందిరాగాంధీ స్టేడియం నుంచి వీటిని ఒక్కొక్కటిగా విజయవాడ ముంపు ప్రాంతాలకు తరలించి అక్కడ పంపిణీ చేస్తున్నారు.
ఫుడ్కి సంబంధించి ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. కొద్దిగా వర్షం వల్ల కొద్దిగా డిలే అయిందంటే నేనే వచ్చాను. ఇప్పుడు దాదాపు 5,50,000 ఫుడ్ ప్యాకెట్స్ని పంపించారు. దాదాపు 10 లక్షలు వాటర్ ప్యాకెట్స్ని పంపించారు. వాటర్ ప్యాకెట్స్ అండ్ బాటిల్స్ రెండు కలిసి మిల్క్ 2,60,000 పంపించారు. బిస్కెట్స్ 2,60,000 పంపించారు. ఈ విధంగా యాక్చువల్గా వార్ ఫుటింగ్ మీద అన్ని వర్క్స్ జరుగుతుంది. బహుశా ఇంత డైనమిక్గా చేయించే సీఎం ఎవరు ఉండరు. ఏదైనా డిజాస్టర్ వస్తే డిజాస్టర్ని యాక్చువల్గా చేస్తున్నా. ఆ విధంగా సీఎం గారి డైరెక్షన్ ప్రకారం మేము ముందుకు పోతాం.
బుడమేరు వరదలో చిక్కుకున్న అజిత్ సింగ్ నగర్ కాలనీలోని ప్రజలకు ఆహారం, మంచినీటిని అధికారులు అందిస్తున్నారు. వైద్యారోగ్య సిబ్బంది మందులు పంపిణీ చేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు తాము సైతం అంటూ ఆహారం పంపిణీ చేస్తున్నాయి. పారిశుధ్య కార్మికులు సహాయ చర్యల్లో ముమ్మరంగా పాల్గొంటున్నారు. చిట్టినగర్ ముంపు ప్రాంతాల్లో బాధితులకు ఆహార పంపిణీ చురుగ్గా సాగుతోంది. మంత్రి అచ్చెన్నాయుడు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ట్రాక్టర్పై ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. బాధితులకు ఆహారం, పాలు, తాగునీరు అందించారు. ట్యాంకర్ల ద్వారా నివాసాలకు నీటి సరఫరా చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. భవానీపురంలోనూ సహాయక చర్యలు జోరందుకున్నాయి. వరద నుంచి కండ్రిగ ఇంకా బయటపడలేదు. జనం ఆహారం కోసం రోడ్లపైకొస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు వారికి సహాయం చేస్తున్నాయి. ట్రాక్టర్లపై వచ్చి ఆహార పొట్లాలు పంచుతున్నాయి. బుడమేరు డైవర్షన్ కాల్వ తెగడంతో రాయనపాడు పూర్తిగా మునిగిపోయింది. బాధితులకు ఆహారం అందిస్తున్నారు. కేసరపల్లిలో జనం నీటిలోనే నిత్యావసరాలు తెచ్చుకునేందుకు వెళ్తున్నారు. రాజరాజేశ్వరిపేటలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నుంచి పంపిన ఆహారం, పాలు, పండ్లను కార్యకర్తలు పంచారు. సింగనగర్లో వరద సహాయక చర్యలను మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ కేశినేని చిన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇందిరాగాంధీ స్టేడియం నుంచి సింగనగర్కు ట్రాక్టర్లతో పాలు, బిస్కెట్స్, వాటర్ తరలించారు. జక్కంపూడి కాలనీ, గొల్లపూడి ప్రాంతాలకు 4 వాహనాల్లో ఆహారం వెళ్లింది.